నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు జిల్లా కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో సెప్టెంబర్ ఐదో తేదీన గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో రెండు సామాజిక వర్గాల మధ్య ఏర్పడిన వివాదం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత వైఎస్ఆర్సిపి నాయకులు పోలీస్ పైన పరుష పదజాలాలతో మాట్లాడటం, మరి దీనిపైన జిల్లా పోలీస్ అధికారుల సంఘం చాలా ఘాటుగా స్పందించడం, పోలీస్ ఉన్నతాధికారులు కూడా ఈ వైఎస్ఆర్సిపి నాయకులు డిఎన్ఆర్ గారు మాట్లాడిన తీరుని తప్పుపడుతూ ఒక పోలీస్ విధి నిర్వహణలో ఉన్న ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి పైన అసభ్య పరుష పదజాలాలు వాడటం చట్టపరంగా కరెక్ట్ కాదు అనేది అందరూ భావిస్తున్న తరుణంలో మరి దీనిపైన పోలీస్ ఉన్నతాధికారులు, జిల్లా పోలీస్ సంఘం చాలా స్ట్రాంగ్గానే స్పందించింది. మరి ఈ నేపథ్యంలో కైకలూరు నియోజకవర్గంలో రాజకీయాలు ఇప్పుడు కొత్త రకంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి పోలీస్ ఉన్నతాధికారులు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిన తీరు, మాటలను బట్టి అర్థమవుతుంది. మరి కైకలూరులో గణేష్ నిమజ్జనం జరిగినప్పుడు జరిగిన రెండు వర్గాల మధ్య ఘర్షణ, ఆ తర్వాత కైకలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి హోదాలో డిఎన్ఆర్ గారు మాట్లాడిన వ్యాఖ్యలు, మరి ఆ రెండు మూడు రోజుల తర్వాత ఘర్షణ జరిగిన రెండు మూడు రోజుల తర్వాత ఆ దానగూడెం ప్రాంతంలో కొంతమందిని రెచ్చగొట్టే విధంగా ఈ ఘర్షణని మరింత పెద్ద చేసి అటువైపు ఉన్న వ్యక్తులపైన అనేక రకాలుగా అభియోగాలు మోపడానికి ప్రయత్నించారనేది మరి ప్రెస్ కాన్ఫరెన్స్లో పోలీస్ అధికారులు చాలా స్పష్టంగా చెప్పారు. వాటిపైన కూడా చాలా సూక్ష్మంగా దర్యాప్తు జరుగుతుంది. ఎవరెవరు ఈ కైకలూరులో గొడవ జరిగిన తర్వాత ఎవరు ఎవరు ఎవరితో మాట్లాడారు, ఈ దానగూడెం ఘటనలో ఎవరు రెచ్చగొట్టే ధోరణులు ఎవరించారు, ఏ నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడు కాల్ డేటాను కూడా తీసే పనిలో పోలీస్ యంత్రాంగం నిమగ్నమై ఉంది అనేది పోలీస్ అధికారులు చెప్పిన తీరుని బట్టి అర్థమవుతుంది. మరి ఈ రెండు వర్గాల ఘర్షణలో వైఎస్ఆర్సీపీలో యువ నాయకుడిగా ఉన్న ఒక వ్యక్తి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కైకలూరు నియోజకవర్గంలో డిఎన్ఆర్ గారి తనయుడితో పాటు స్నేహంగా ఉండే ఒక వ్యక్తిని మరి ఇప్పటికే ఈ రెండు వర్గాల ఘర్షణ నేపథ్యంలో తోట మహేష్ అనే వ్యక్తిని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. మరి ఈ తోట మహేష్కి ఈ సెప్టెంబర్ ఐదు జరిగిన ఘర్షణ తర్వాత వైఎస్ఆర్సీపీలో ఎవరెవరు ఫోన్లు చేశారు, ఏమేమి చెప్పారు, ఈ ఘర్షణ వ్యవహారంలో ఏం చేయమన్నారు, ఏ విధంగా రెచ్చగొట్టే ధోరణి వ్యవహారాలు చేశారు అనే వాటిపైన మరి వైఎస్ఆర్సీపీలో కొంతమంది కీలక నాయకులే ఫోన్లు చేసి మాట్లాడిన తీరు, మాట్లాడినట్టుగా కూడా మరి గాల్ కాల్ డేటాలో అనేక రకాల విషయాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగానే జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ప్రెస్ కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకా కాల్ డేటా తీస్తున్నాము, ఈ కాల్ డేటాలో ఎవరెవరి పాత్ర ఉంది, ఎవరెవరి ఘర్షణలకి మూల పురుషులు ఎవరు, ఈ ఘర్షణ వెనుకున్న నాయకులు ఎవరు, అదేవిధంగా ఒక విధి నిర్వహణలో ఉన్న ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ గారి పైన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే తీరు పైన కూడా పోలీస్ అధికారులు కూడా చాలా స్ట్రాంగ్గా ఖండిస్తూనే నోరు అదుపులో పెట్టుకోవాలి, రాజకీయ వ్యవస్థలో ఈ ప్రజాస్వామ్యంలో ఎలా పడితే అలా మాట్లాడడానికి చట్టాలు ఒప్పుకోవు అనేది పోలీస్ అధికారులు చెప్పారు. మరి ఇవాళ రేపట్లో రెండు రోజుల్లో కానీ మూడు రోజుల్లో కానీ మరి కైకలూరు ఈ రెండు వర్గాల మధ్య ఘర్షణ వ్యవహారంలో కానీ లేదంటే ఇంకా ఇతర వ్యవహారాల్లో ఎవరైతే వైఎస్ఆర్సీపీ కీలక నాయకులు కైకలూరు కేంద్రంగా రెచ్చగొట్టేలా వ్యవహారాలపైన కూడా పోలీసులు చాలా సూక్ష్మంగా దర్యాప్తు చేస్తున్నారు. దాదాపుగా దర్యాప్తు పూర్తిగా వచ్చిందనేది పోలీసు అధికారుల మాటలు బట్టి అర్థమవుతుంది. మరి వీటిపైన క్షుణ్ణంగా కాల్ డేటా తీసుకుని కాల్ డేటా ఆధారంగానే ఎవరైతే కైకలూరు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఉన్నారో మరి డిఎన్ఆర్ గారిని కానీ లేదంటే మరి డిఎన్ఆర్ గారి తనయుడు వినయ్ గారు కూడా మరి తోట మహేష్ వినయ్ గారికి అత్యంత సన్నిహితుడు, మంచి స్నేహితుడు అని చెప్పి అంటున్నారు. మరి తోట మహేష్ ఈ రెండు వర్గాల మధ్య ఘర్షణలో పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఆ తోట మహేష్కి ఘర్షణ తర్వాత ఘర్షణ ముందు ఏం జరిగింది, వైఎస్ఆర్సీపీలో ఎవరి నుండి ఫోన్లు వెళ్ళాయి, కైకలూరు వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ గొడవను పెంచడానికి ఎలాంటి పాత్ర పోషించారు, ఎవరెవరికి ఫోన్లు చేసి ఘర్షణ పెంచే ప్రయత్నం చేశారు, వీటన్నిటిపైన కూడా దర్యాప్తు చాలా ముమ్మరంగా జరుగుతుందనేది పోలీస్ అధికారులు ప్రెస్ కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పారు.
కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా కైకలూరులో మరో సంచలనం కలగబోతుంది. ఈ సెప్టెంబర్ ఐదు జరిగిన ఈ ఘటన వ్యవహారంలో రెచ్చగొట్టి కులాల మధ్య ఘర్షణ వాతావరణం సృష్టించి రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తున్న పార్టీ నాయకులు, పార్టీ ఎవరైతే అలాంటి రెచ్చగొట్టే ధోరణులు వ్యవహరించే వ్యక్తులు భరతం పడతామన్నట్టుగానే పోలీసు ఉన్నతాధికారులు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. మరి ఈ నేపథ్యంలోనే రెండు మూడు రోజుల్లో మరి డిఎన్ఆర్ గారి పైన, డిఎన్ఆర్ గారి తనయుడు దూలం వినయ్ గారి పైన కూడా పోలీసులు చట్టపరంగా చర్యలు తీసిన అవకాశం లేకపోలేదు అనేది మనకు అందుతున్న సమాచారం. మరి పోలీసు అధికారులు కూడా మాట్లాడిన తీరు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పోలీసు అధికారులు ఏం మాట్లాడారో, ఎలాంటి దర్యాప్తు కొనసాగుతుందో చెప్పకనే చెప్పారు. ఈ నేపథ్యంలోనే మరి డిఎన్ఆర్ గారి పైన, వారి తనయుడి పైన, ఇంకా ఎవరైతే వైఎస్ఆర్సీపీలో కీలకంగా వ్యవహరించారో, ఈ రెచ్చగొట్టే ధోరణిలో వెనక నుండి నడిపించారో, వీటి కాల్ డేటా ఆధారంగానే మొత్తం పక్కా ఆధారాలతో త్వరలోనే పోలీస్ కఠిన చర్యలు తీసుకోబోతుంది అనేది పోలీస్ అధికారులు చెప్పారు. ఈ నేపథ్యంలోనే రెండు మూడు రోజుల వ్యవధిలోనే ఖచ్చితంగా డిఎన్ఆర్ గారు, డిఎన్ఆర్ గారు తనయుడు, ఇంకెవరైనా ఉంటే వాళ్ళపైన కూడా పోలీసులు కఠిన చర్యలతో పాటు అరెస్ట్ చేసే అవకాశం లేకపోలేదు అనేది పోలీసు ఉన్నతాధికారులు చెప్పిన తీరు బట్టి ప్రెస్ కాన్ఫరెన్స్లో మరి ఆ పదాలను బట్టి అర్థమవుతుంది. రెండు మూడు రోజుల్లో కైకలూరులో ఒక సంచలనాలకి వేదికగా మారే అవకాశం అయితే మరి ఘర్షణ వాతావరణంలో వెనక నుండి రెచ్చగొట్టే ధోరణి వ్యవహరించిన వ్యక్తులు ఎవరు, ఎవరెవరు ఏ పాత్ర పోషించారు, దీనిపైన పోలీసులు దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టేలా రెండు వర్గాలు సమాజంలో అందరూ కలిసి ఉండాలి. ఈ కలిసి ఉన్న వ్యవహారంలో మరి రాజకీయ పబ్బం కోసం రకరకాలుగా రెచ్చగొట్టి అమాయక ప్రజలతో ఆడుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తుల పట్ల చట్టం చట్టపరంగా శిక్షిస్తుంది. ఎలాంటి వారైనా వెనకంజ వేయదనేది మరి పోలీసు అధికారులు చెప్పారు. కాబట్టి దీన్ని బట్టి దీని వెనకున్న సూత్రధారులు, పాత్రధారులు ఎవరు, మరి వైఎస్ఆర్సీపీలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తులు ఎవరు, కే వైఎస్ఆర్సీపీ కీలక వ్యక్తి తోటా మహేష్ ఇప్పటికే అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఈ తోటా మహేష్ ఫోన్కి వైఎస్ఆర్సీపీలో కీలక నాయకులకి ఫోన్ సంభాషణ కానీ కాల్ డేటా కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే చాలా పక్కా ఆధారాలు పోలీస్ అధికారులకు సమాచారం వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఈ ఆధారాల ఆధారంగానే మరి రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా కైకలూరులో ఏదో జరగబోతుంది. కొన్ని అరెస్టులు అయితే కైకలూరులో జరిగే అవకాశం ఉందన్నారు. మరి ఏ వ్యక్తులను అరెస్ట్ చేస్తారు, మరి ఏ ఆధారంగా అరెస్ట్ చేయబోతున్నారు, కాల్ డేటా ఆధారంగా అయితే ఖచ్చితంగా పోలీసు ఉన్నతాధికారులు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిన దాన్ని బట్టి అరెస్టులు అయితే ఖాయం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. రెండు మూడు రోజుల్లో కైకలూరులో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
అలాగే ఆ గొడవల్లో వెనక ఉండి ఎవరు ప్రోత్సహించారనేది కూడా మేము త్వరలోనే దాన్ని ఇన్వెస్టిగేషన్లో దర్యాప్తులో తెలుస్తాం. ఈ దర్యాప్తు జరుగుతున్న సమయంలో కొన్ని కంగారు మాటలు కూడా మీరు మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. ఆ రోజు జరిగిన గొడవ మరుసటి రోజు మధ్యాహ్నం మరలా వాళ్ళందరినీ కూడా ఉసిగొల్పి అక్కడ ఉన్నటువంటి వేరే వాళ్ళ ఇళ్ల మీదకి పంపించడం వెనక ఎవరి పాత్ర ఉంది, అలాగే కొన్ని షాపుల మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించిన దాంట్లో ఎవరి పాత్ర ఉందనేది కూడా మనం అంతా కాల్ రిజిస్టరు, కాల్ డేటా అంతా తీస్తున్నాం. దీని వెనక ఉండి కొంతమంది ప్రోత్సహించి ఈ గొడవలు జరిగేటట్టుగా చూశారు. దానికి సంబంధించి అంతా దర్యాప్తులో ఉంది. ఇవన్నీ కూడా మీరు కంగారు పడి ఈ పోలీసు మీద ఎలాంటి తీవ్రమైనటువంటి అసాంఘిక అసంయమసమైనటువంటి అభియోగాలను మోపి మీరు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఇది చాలా తప్పు అని మా పోలీసు వారి హెచ్చరిక. అలాగే మీరు నోటిని అదుపులో పెట్టుకోవాలని మా పోలీసు వారి హెచ్చరిక. ఆ ప్రెస్ మీట్లో ఆయన ఉద్దేశించి పోలీసు మీద మాట్లాడినటువంటి పరుషమైనటువంటి మాటలకి చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. దాని మీద ఒక కేసు కూడా మనం రిజిస్టర్ చేసి దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి పోలీసు చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం.
జీవీ మాల్ దసరా శతధార మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు తొమ్మిది లక్కీ డ్రాలు, తొమ్మిది రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ రెండు వందల యాభై రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ మూడు వందల యాభై రూపాయలు, రెండు వందన టిష్యూ పట్టు సారీస్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు స్ట్రైట్ కట్ కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు నైటీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కిడ్స్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కాటన్ ఫ్రాక్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు జీన్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సెమీ లెనిన్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. G V mall, shop and celebrate, R R Peta, Eluru.